హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను మీకు మొబైల్కి రిలేటెడ్ ఒక మంచి యాప్ గురించి చెప్తాను. సో చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో మరి దానికోసం వీడియో ఎండింగ్ వరకు చూడండి.
ఫ్రెండ్స్, జనరల్గా మనము ఆండ్రాయిడ్ అయినా iPhone అయినా పెద్ద పెద్ద ఫైల్స్ని వేరే వాళ్ళకి సెండ్ చేయాలి అని అంటే చాలా కష్టపడుతూ ఉంటాం. ఎస్పెషల్లీ ఎవరైతే iPhone యూజ్ చేస్తారో వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పే యాప్ అనేది చాలా బాగా యూజ్ అవుద్ది. యాప్ పేరు వచ్చేసి సెండ్ ఎనీవేర్ అని ఉంటుంది. జనరల్గా iPhone నుంచి మనం విండోస్లోకి డేటా ట్రాన్స్ఫర్ చేయాలనుకోండి చాలా కష్టం అవుద్ది. అలానే iPhone నుంచి ఆండ్రాయిడ్ ఫోన్లోకి డేటా ట్రాన్స్ఫర్ చేయాలన్నా సరే మనకు చాలా కష్టంతో కూడుకున్న పని కదా. అయితే ఇప్పుడు నేను ఈ చూపించిన యాప్లో మీరు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇట్లా మన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వస్తాయి. మీరు ఏ ఏ ఫొటోస్ని అయితే వేరే ఆండ్రాయిడ్ ఫోన్లోకి పంపించాలనుకుంటున్నారో, విండోస్లోకి పంపించాలనుకుంటున్నారో వాటన్నిటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సెండ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ వచ్చింది చూసారా, దీన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక క్యూఆర్ కోడ్ ప్లస్ ఒక నెంబర్ వస్తుంది. నెంబర్ని కానీ క్యూఆర్ కోడ్ని కానీ ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్ తోటి ఈ ఫైల్స్ని షేర్ చేయాలి అనుకుంటే వాళ్ళకి సెండ్ చేయండి. లేదా ఇవే ఫైల్స్ని మీరు విండోస్లోకి తెచ్చుకోవాలి అనుకుంటే విండోస్లో కూడా సెండ్ ఎనీవేర్ అని చెప్పేసి ఈ వెబ్సైట్ను ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రిసీవ్ అని చెప్పేసి ఉంది చూసారా. ఇక్కడ ఇంతకుముందు మనకు కనిపించిన కోడ్, మొబైల్లో కనిపించిన కోడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ టైప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నాకు six five three three double eight అని చెప్పేసి ఉంది చూసారా, దాన్ని నేను టైప్ చేసుకున్న తర్వాత ఇక్కడ డౌన్లోడ్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే మనకు చిన్న యాడ్ వస్తుంది, దీన్ని స్కిప్ చేసేయండి. స్కిప్ చేసిన వెంటనే చూడండి ఈ ఫైల్స్ అనేవన్నీ మనకు మొబైల్లో నుంచి ఇందులోకి డౌన్లోడ్ అవ్వడం స్టార్ట్ అయిపోయాయి. యాక్చువల్లీ నేను సెండ్ చేసేది iPhone నుంచి, రిసీవ్ చేసుకునేదేమో విండోస్ ప్లాట్ఫామ్లో అన్నట్టు. సో ఇలా మన iPhone నుంచి ఆండ్రాయిడ్లోకైనా, ఆండ్రాయిడ్ నుంచి iPhone సరే ఏ ప్లాట్ఫామ్లోకైనా సెండ్ చేయొచ్చు. మరి మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా మన టీటీటీ లూట్స్ టెలిగ్రామ్ ఛానల్ కూడా పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేయొచ్చు.